విజయవాడలో ఇన్వోస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సులో ఏపీ సీఎం చంద్రబాబు దేశ విదేశాల నుంచి వచ్చిన ప్రతినిధులు సమస్తల సీఈఓలను ఉద్దేశించి ప్రసంగించారు ప్రపంచంలోనే బలమైన ఆర్థిక శక్తిగా భారత్ ఎదుగుతోందని ఏపీ దేశంలోనే అన్ని రంగాల్లో నెంబర్ వన్ గా నిలవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు యూఆర్ ఆల్ వెరీ శ్రూడ్ బిజినెస్ పీపుల్ వేరెవర్ ఆపర్టీ సర్వైలబల్ ఆంటర్ప్రన్యూర్స్ విల్ మూ దట్ ప్లేస్ ఐఎమ్ అశోరింగ్ యూ ఇండియా ఈ వన్ ప్లేస్ నో బడి కనీ ఇఫ్ యు సీ హియర్ after india started economic reforms late that is 1991 95 technology revolution has come we have taken first more advantage today we had another advantage demographic dividend it is a windfall gain for us no other country is having this advantage only other countries are suffering aging problem అడ్వాంటేజ్ ఆఫ్ డెమోగ్రాఫిక్ డివిడెంట్ ఇట్ విల్ కంటిన్యూ అనదర్ ట్వెంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇఫ్ యు ప్లాన్ పాపులేషన్ మేనేజ్మెంట్ నో బడి కెన్ బీట్ ఇండియా ఇన్ ది నియర్ ఫ్యూచర్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ ఇండియాస్ ఇరాన్స్ కుమరి మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్